త్వరలో chandragrahanam. ఈ రాసులకు సంపన్న యోగం, శుభ ఫలితాలు, ఆకస్మిక ధన లాభాన్ని పొందుతారు. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ సంచారాలకు ఏ విధంగా అయితే ప్రాధాన్యత ఉంటుందో అదే విధంగా గ్రహణాలకు కూడా ప్రాధాన్యత ఉంటుంది. ఈ నెలలో రెండవ chandragrahanam ఏర్పడుతుంది. సెప్టెంబర్ 17, 18వ తేదీల్లో ఏర్పడే చివరి chandragrahanam వేళ కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు రానున్నాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. వృషభరాశి. వృషభ రాశిలో 11వ స్థానంలో chandragrahanam ఏర్పడనుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు చంద్రుని ప్రభావంతో ఆర్థిక లాభాలను పొందుతారు. ఆకస్మిక ధన లాభాన్ని పొందుతారు. అంతేకాదు, ఉద్యోగాలు చేసే వారికి మంచి అవకాశాలు వస్తాయి. సోదరుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. మిథున రాశిలో 10వ స్థానంలో chandragrahanam ఏర్పడుతుంది. మిథున రాశి వారికి chandragrahanam కలిసొస్తుంది. ఈ సమయంలో పరిష్కారం కాని సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ సంపద పెరుగుతుంది. కెరీర్ పరంగా నువ్వు ఉన్నత అవకాశాలు వస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు చేకూరుతాయి. కర్కాటక రాశి వారికి chandragrahanam వల్ల విశేష ప్రయోజనాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారి భాగ్యస్థానంలో రాహువు, చంద్రుడు కలవడం వల్ల విదేశీయానానికి అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆదాయపరంగా ఇది బెస్ట్ పీరియడ్. వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో 5వ స్థానంలో chandragrahanam ఏర్పడుతుంది. ఈ సమయం వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఇల్లు, వాహనాలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. కెరీర్ పరంగానూ పురోగతి ఉంది. విదేశాలలో చదువుకోవాలనుకునే వారికి ఇది మంచి సమయం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశిలో 4వ స్థానంలో chandragrahanam ఏర్పడుతుంది. ఈ కాలంలో మీకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరనుంది. డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ఆకస్మిక ధన లాభం వస్తుంది. వివాహితులకు పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబంలో తల్లి నుండి పూర్తిగా మద్దతు లభిస్తుంది. కుంభరాశి. ఈ రాశిలో 2వ స్థానంలో chandragrahanam ఏర్పడుతుంది. ఈ సమయంలో కుంభరాశి వారు అనేక ప్రయోజనాలను, ధన లాభాలను పొందుతారు. కుంభరాశి జాతకులు ఈ సమయంలో కొత్త ఆస్తులను, వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఏ పని చేసినా విజయం వరిస్తుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. కెరీర్ కూడా బాగుంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.